జై శ్రీరామ్. ఇది పనిగిరాతిపాలెం అండి, అడతీగల మండలం పనిగిరాతిపాలెం. పూర్తి గిరిజన గ్రామం. ఈ గ్రామంలో రామాలయం పరిస్థితి. ఇక్కడ ఈ చర్చి చూడండి. చర్చి చర్చి కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా? పది సంవత్సరాల క్రితం ఎంత పెద్ద చర్చి కట్టారు. కానీ మన రామాలయం చూసారా, ఆంజనేయ స్వామికి నీడ. ఇది మన రామాలయం. ఇది పరిస్థితి. మన గిరిజనులకి ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజే గడుస్తుంది, అంత దీనస్థితిలో ఉంటారు. అందువల్ల వీరికి భక్తి ఉన్నా సరే వీటిని బాగు చేసుకోలేకపోతున్నారు, ఈ గుడి కట్టుకోలేకపోతున్నారు. అయితే ఏదో కొద్దిగా వీళ్ళందరూ కలిపి చందాలు వేసుకుని ఇక్కడ వరకు నిర్మించుకున్నారు. తర్వాత వాళ్ళకి స్తోమత సరిపోక ఆఫ్ చేశారు. ఈ మధ్యన కర్రల మీద రేకు వేసుకున్నారు. ఈ గుడి ఇంకా నిర్మించడానికి వాళ్ళ దగ్గర అవకాశం లేక, ఆర్థిక శక్తి లేక ఆగిపోయారు. మన హిందూ బంధువులు ఎవరన్నా దయతలిచి మన హిందూ బంధువులైన ఈ గిరిజనులకి ఈ రామాలయానికి నిర్మించుకోవడానికి సహాయం చేస్తారని నేను కోరుచున్నాను. అదే క్రైస్తవంలో అయితే చిటికేస్తే అలాంటి చర్చిలు వెలుస్తాయి. కానీ మన హిందువులకి, హిందూ ధర్మానికి నేటి పరిస్థితిలో ఉన్న ఈ నేటి పరిస్థితి ఎలా ఉందో మీరే చూడండి. మన వాళ్ళందరూ అవకాశం కుదిరిన మన హిందూ బంధువులందరూ ఈ రామాలయానికి సహాయం చేస్తారని దానికోసం ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. జై శ్రీరామ్.